తెలంగాణ వ్యాప్తంగా ఎండలు దంచి కొడుతున్నాయి. ఇప్పటికే పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటాయి. మార్చిలోనే ఎండలు దంచి కొడుతుండటంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. రాగల 5 రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది.
చూసుకున్నట్లయితే నైరుతి దిశగా మధ్యప్రదేశ్ దిశగా ప్రస్తుతం ఇక్కడి నుంచి ఉత్తర ఒడిశా వరకు మరియు ఉత్తర ఒడిశా నుంచి కూడా చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్ వరకు కూడా ఒక ఉపరితల ద్రోణి అనేది ప్రస్తుతం కొనసాగడం వల్ల దీని ప్రభావం వల్ల రాగల 2 రోజుల్లో కూడా కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలతో పాటు ఉరుములు మెరుపులుతో పాటు వడగండ్ల వాన కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ఎల్లుండి కూడా ఈ యొక్క వాతావరణం అనేది కూడా కనిపించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఏ హైదరాబాద్తో పాటు
ఆ విధంగానే రానున్న 4 రోజులు కూడా అంచనా వేయడం కూడా జరిగింది. ఈ ఉత్తర అలాగే చూసుకున్నట్లయితే ఈశాన్య జిల్లాలకు మాత్రం కొంచెం ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు కొంచెం స్వల్పంగా పెరిగినప్పటికీ కూడా ఈదురుగాలుల ప్రభావంతో పాటు ఉరుముల మెరుపులతో పాటు కొంచెం మనకి వడగండ్ల వాన కూడా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క జిల్లాల్లో కొంచెం ఈ యొక్క అధిక ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది.
హైదరాబాద్.